Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లరాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. పొందినవానికే గాని అది మరి ఎవనికినీ తెలియదు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము. సహోదరి సహోదరులారా, బైబిల్లో వ్రాయబడిన కొన్ని విషయాలు మనకి అర్థం కావాలంటే అప్పటి యూదులు మరియు చుట్టుపక్కల జాతుల వారి సంస్కృతులను కూడా మనము అధ్యయనం చేయవలసి ఉంటుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు యోహానుకు అనుగ్రహించిన ప్రత్యక్షతలోని ఈ మాటలను మనము గమనించినట్లయితే, జయించువానికి తెల్లరాతి నిత్తునని, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండునని, పొందినవానికే గాని అది మరి ఎవనికిని తెలియదు అని చెబుతున్నాడు. ఈ మాటలు మనకి సాధారణంగా అర్థమయ్యేవి కావు. దీన్ని గ్రహించాలంటే అప్పటి గ్రీకు సంస్కృతిని మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. గ్రీకు సంస్కృతిలో వివిధ సందర్భాలలో తెల్లరాయి, నల్లరాయిల ప్రస్తావన మనకి కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఏదైనా నేరానికి పాల్పడినప్పుడు ఫిర్యాదుదారుడు ఆ నేరస్తుని పేరు, అతను చేసిన నేరం ఒక నల్లరాతి పైన రాసి అధిపతికి అందించాలి. అప్పుడు వారు అతన్ని విచారణ చేసి నేరం రుజువైతే తగిన శిక్షను విధిస్తారు. ఆ సమయంలో నేరస్తుని యొక్క బంధువులు అతన్ని విడిపించడానికి ఫిర్యాదుదారునితో రాజీ పడినా, లేక ఆ నేరస్తుడే న్యాయాధిపతిని వేడుకొని క్షమాభిక్షను పొందుకున్న ఆ శిక్ష నుండి విడుదలయ్యే సమయంలో వారి నుండి అతని పేరు రాయబడిన తెల్లరాతిని అందుకుంటాడు. దీనికి అతని పైన మోపబడిన నేరం కొట్టివేయబడిందని అర్థం. అదేవిధంగా ఈ లోకంలో జయించేవాడు గత కాలంలో చేసిన తన పాపాలకు రావలసిన శిక్ష నుండి విడిపించబడతాడని పరలోకములో దూతల ముందు విజేతగా భావించబడి అక్కడ హక్కుదారునిగా జీవిస్తాడని తెలియజేసేందుకే యేసుక్రీస్తు తెల్లరాతిపై అతని పేరు వ్రాసి ఇవ్వబడుతుందని అలంకారప్రాయంగా చెబుతున్నాడు. దేవుడు చెబుతున్న మాటలు విని మనము లోకములో జయించే వారముగా మనం ఉన్నట్లయితే ఆయనిచ్చే తెల్లరాతిని పొందుకొని యుగయుగాలు ఆయనతో పాటు ఆయన నిత్యరాజ్యంలో నివసిస్తాము. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అని. ప్రియులారా, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికినీ తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయియుందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు అని. సహోదరి సహోదరులారా, ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడెవని చేతనైనను వివేచింపబడడు. ప్రభు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీవు మాకిచ్చిన ఆత్మ సంబంధమైన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని బట్టి నీకు స్తోత్రములు. తండ్రి, మేము పైనున్న వాటి మీదనే గాని ఈ భూ సంబంధమైన వాటి మీద మా మనస్సు పెట్టుకోవడానికి వీలు లేదు. దేవా, మేము సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలిగి ఉంటూ నీ కృపలో వర్ధిల్లునట్లుగా సహాయము దయచేయమని, నీ ఆత్మ వలన మేము అన్నిటినీ వివేచిస్తూ నీ మనస్సు కలిగిన వారమై ఉండుటకు కృపచూపమని, ఈ లోకంలో జయ జీవితాన్ని మీరే మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.